హాయ్ అండి, నేను మీ Bhargavi. Welcome to Honey Telugu vlogs. ఈరోజు మా ఇంట్లో మేమందరం కలిసి మంచిగా యాదగిరిగుట్టకి వెళ్తున్నామండి. మేము మా ఇంటికి ఎప్పుడు వెళ్ళినా ఎక్కడో ఒక దగ్గరికి వెళ్తూ ఉంటాము. ఇప్పుడైతే మేము యాదగిరిగుట్టకి అయితే పోతున్నాము. యాదగిరిగుట్ట మీలో ఎంతమందికి పాత గుట్ట ఇష్టమా, ఇప్పుడు కట్టిన కొత్త గుట్ట ఇష్టమా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే దగ్గరికైతే వచ్చేసినాము. మధ్యలో యాదగిరిగుట్టకి ఇలా మనకి సురేంద్రపురి అనేది కనిపిస్తుంది. లోపల మాత్రం చాలా బాగుంటుందంట. నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా వెళ్ళుంటే చెప్పండి ఎలా ఉంటుంది అనేది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఈసారి ఎప్పుడైనా ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా మధ్యలో సురేంద్రపురి అయితే కొంచెం చూసుకున్న తర్వాతకి ఇక యాదగిరిగుట్టకైతే దగ్గరగా వచ్చేసినాము. నాకైతే నా చిన్నప్పుడు యాదగిరిగుట్ట అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే అక్కడ మేము వెళ్ళినప్పుడు అయితే గుట్ట మనకి మనం లోపలికి ఎంటర్ కాకముందుకే బయట నుంచే చాలా బాగా మంచిగా కనిపిస్తుండేది. అక్కడ ఓ నైట్ ఉంటే నిద్ర చేయటము, అలా అన్నదానము అవన్నీ బాగా అనిపించేది. కానీ ఎందుకో ఈసారి ఇంత మంచిగా చేసినా కానీ నాకు యాదగిరి గుట్టకు వెళ్ళినంత ఫీలింగ్ అయితే రాలేదు. ఎవరన్నా యాదగిరి గుట్టకు వెళ్తే మీకు కూడా అలానే అనిపించిందా? నాకైతే ఈసారి అయితే అలానే అనిపించిందండి. లోపల బాగుంది, అంతా బాగుంది, అంత సూపర్గా చేశారు, అంత మంచిగా ఉంది. మనకి అన్నీ బాగున్నాయి. బస్సు కూడా ఫ్రీగా మనకి పైకి ఎక్కడానికి, కార్ పార్కింగ్ అంతా బాగుంది. సేమ్ మనకి విజయవాడ కనకదుర్గ టెంపుల్ దగ్గర ఎలా ఉంటుందో అలాగనే ఉంది. ఇక యాదగిరి గుట్టకైతే వచ్చేసినాము. వచ్చిన తర్వాత ఇక్కడ బస్సు అయితే ఎక్కేసినాం. మనకు బస్సుకి డబ్బులు ఏం తీసుకోరు, ఫ్రీగానే మంచిగా హాయిగా పైకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే ఈ గ్రీనరీ బాగా నచ్చినది. మంచిగా అన్ని చెట్లు, మనం ఏదైనా మంచిగా వండుకొని వస్తే ప్రశాంతంగా కూర్చొని అలాగా నిమ్మలంగా తినొచ్చు, అంత మంచిగా ఉంది. ఇక మెల్లిగా అయితే గుట్టపైకి అయితే వెళ్ళినాము. నా చిన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే అన్నీ మనకి ఎక్కడ ఏముంటాయో ఎక్కడ ఏముంటాయో మనకి తొందరగా తెలిసిపోయేది. కానీ ఈసారి వెళ్ళినప్పుడు అయితే కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంది. ఒక 2-3 సార్లు యాదగిరిగుట్టకి వెళ్తే కానీ మనకి ఆ గుట్ట సంగతి ఏంటిదని కొద్దిగా అర్థం కాదు. అక్కడ కూడా చాలా బాగుంది. ఇంకా అన్ని అరేంజ్మెంట్లు చేస్తున్నారు. మనం రూమ్ తీసుకోవాలనుకుంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే ఇంత ముందుకైతే కొంచెం మనకు అన్ని రూములైనా సత్రాలైనా ఏవైనా పైన ఉండేది. ఇప్పుడు ఏ దానికైనా మనం కిందికి రావాలి. ఇక గుట్టపైకి అయితే మెల్లిమెల్లిగా ఇక పైకి అయితే ఎక్కినాము. నాకు ఇలా జర్నీ చేయడం అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ మన వచ్చే వీడియోలో కూడా చాలా మంచి మంచి వీడియోస్ కూడా వస్తాయి, చూడండి. ఇక పై వరకు అయితే వచ్చేసిన తర్వాతకి ఇక మనం లోపలికైతే ఫోన్లు అయితే అలో ఏమి ఉండదు. ఫోన్లు తీసుకెళ్లకుండా హాయిగా ప్రశాంతంగా లైన్లో నిలబడి దేవుడిని దర్శనం చేసుకోవచ్చు. నిజంగా నరసింహస్వామి అంటే నాకు నిజంగా చాలా ఇష్టం. మా ఇంటి దేవుడు కూడా. మేము చాలా బాగా పూజ చేస్తాము. నరసింహస్వామి దగ్గర మనం వెళ్ళి ఏది మొక్కుకున్నా ఖచ్చితంగా అది నెరవేరుతుంది. అది కూడా నాకు చాలా బాగా గట్టి నమ్మకం. మీలో ఎంతమంది ఇలాంటి నమ్మకాలు నమ్ముతారు? నాకైతే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది.
ఇక లోపలికైతే వెళ్ళిన తర్వాతకి దర్శనం అనేది అక్కడ గుడిలో ఏ విధంగా అన్నీ ఉన్నాయనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇక వాయిస్ ఓవర్ ఏమయ్యాను. ఫస్ట్గా ఇంకోటి ఏంటంటే మనం యాదగిరిగుట్టకి వెళ్ళినప్పుడు ఏదైనా మనం తినాలి అనుకుంటే కొంచెం జాగ్రత్తగా తినాలి. అక్కడ మాత్రం మస్తు కోతులు ఉంటాయి. ఈసారి అయితే మేము పులిహోర తినేటప్పుడు అయితే మా చిన్నమ్మది పులిహోర పొట్లం అయితే తీసుకొని వెళ్ళిపోయింది. మనం ఏం తినాలనుకున్నా ఏదైనా తీసుకెళ్ళినా కానీ చాలా జాగ్రత్తగా అక్కడ కోతులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి కొంచెం మనల్ని బెదిరించే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్లు మాత్రం అయితే అన్నీ తీసేసుకుంటారు. ఇంతకుముందుకైతే ఫోన్లు అలో ఉండే పైకి, ఇప్పుడైతే లేదు. కావాలనుకుంటే మళ్ళీ మనం కిందికి వచ్చి కౌంటర్లో తీసుకొని పైకి వెళ్ళొచ్చు అనమాట. ఇక గుట్ట పైన ఏ విధంగా ఉందనేది నేను మీకు వీడియోలో వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఓన్లీ మ్యూజిక్తో యాడ్ చేశాను, చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది.
<clears throat> Ice in my veins, I've been driving this train. Years in this lane, there's no stopping this flame. 'Cause I came to the game and I changed it to play how I like, rearranged it to my own domain. Yeah, I got what it takes, made lots of mistakes, taking shots, skipping breaks, feeling lost, feeling great, popping off, singing straight, never stop, never.
పైనుంచి మనం కిందికి వ్యూ చూస్తే ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా ప్రశాంతంగా ఉంది. లోపల కూడా నరసింహస్వామిది గుడి ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. లోపల అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ మనకి ఎల్లో కలర్ గోల్డ్ కలర్ కనిపిస్తుంది చూసినా, దాంట్లో నుంచి మనం దర్శనం అనేది చేసుకోవాలి. నిజంగా చాలా బాగుంది. కాకపోతే ఏంటిదంటే నాకు నా చిన్నప్పుడు గుట్ట చాలా బాగా నచ్చిందనమాట. ఇక దర్శనం అన్నీ అయిపోయిన తర్వాత లడ్డు కౌంటర్ దగ్గరకు వచ్చిన నా అదృష్టం ఏంటంటే ఎవ్వరు లేరు. ఇక లడ్డు పులిహోర అయితే తీసుకొని తినేసినాము. ఇక లోపల ఇంకొకటి మనకి ముందులానే ఫస్ట్ ఉన్న గుడియే, ఇక లోపలికి కొంచెం అది కూడా బాగా చేసారు. దాంట్లో కూడా వెళ్ళి మొక్కుకున్నాను. ఎప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా ఏ గుడి దగ్గరికి వెళ్ళినా నేను మొక్కుకునేది ఏంటిదంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనే మొక్కుకుంటాను. ఈ మధ్యలో నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. ఇంకా లాస్ట్ 2 కోరికలు ఉన్నాయి, అవి కూడా నెరవేరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ లైఫ్లో కూడా మీరేమనుకుంటున్నారో అవి కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. ఇక మేము ఇక్కడ దర్శనం అన్నీ చేసేసుకున్న తర్వాతకి ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మేము ఒక దగ్గర కూర్చొని హాయిగా ప్రశాంతంగా అయితే లంచ్ అనేది చేసేసినాము. అక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏమీ తినలేదండి, మనకి టైం అయిపోతుందని చెప్పి తొందర తొందరగా వెళ్ళేసి దర్శనం అనేది చేసేసుకున్నాం. ఇక ఇంటికి వచ్చే ముందు ఇక్కడ మనకు అన్ని షాపులు ఉంటాయి కదా, ఇక్కడ కిందికి వచ్చే ముందు ఎక్కువ ఏం లేవు, కొన్ని షాప్స్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నాను ఏం తీసుకోవాలా ఏంటిది అది అని చెప్పి. నాకు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక వస్తువు గుర్తుగా తీసుకోవడం అంటే చాలా ఇష్టం. అదేంటంటే మనకి ఎప్పుడు వెళ్ళినా మనం ఎప్పుడు ఆ వస్తువుని చూసినా కానీ అబ్బా ఇది మనం అప్పుడు కొనుక్కున్నాం కదా అని గుర్తొస్తుంది అనమాట. అట్లా ఒక చిన్న మెమొరీస్ అంటే నాకు చాలా ఇష్టం. ఇక బ్యాంగిల్స్ అయితే నాకు ఇంట్లో చాలా ఉన్నాయని ఏమీ తీసుకోలేదు, మామూలుగా చూపిస్తున్నాను. ఈ విధంగా బ్యాంగిల్స్ అన్ని చిన్నపిల్లలకు కావాల్సిన ఇంట్లో పూజ దగ్గర సామాను అవన్నీ బాగుంటాయి. ఇక్కడ మా తమ్ముడిని అయితే మా ఇద్దరు పిల్లలు దమ్ దమ్ చేస్తున్నారు, బబ్బీ నాకు ఇది కావాలి, బబ్బీ నాకు అది కావాలని చెప్పి. ఇక వాడిని అయితే ఏదో రకంగా మేనేజ్ చేసుకొని ఏదో వాళ్ళిద్దరికి నచ్చినవి అయితే కొనిచ్చినాడు.
ఎక్కడికి వెళ్ళినా మా పుట్టిదానికైతే లేడీస్ చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి, ఆ బొమ్మలు ఆడుకునే పావులు అట్లాంటివి కావాలి. మా కొడుకుకైతే గన్ను అట్లాంటివి కానీ కావాలి. కాకపోతే ఈసారి మనకి బాస్కెట్ బాల్ అట్లాంటి వాలీబాల్ లాంటివి కావాలని చెప్పి తీసుకున్నాడు. ఇక అయిపోయిందండి. ఇక రిటర్న్ అయితే ఇంటికి వచ్చేస్తున్నాము. ఓకే అండి, మరి మీకు యాదగిరిగుట్ట వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇక నైట్ ఇంటికి వచ్చేటప్పటికే ఒక దగ్గర మనకి యాదగిరిగుట్ట దగ్గరనే ఆగి ఇలా ప్రశాంతంగా అన్నం అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుని తిన్నాము. నాకైతే ఇట్లా చెట్ల దగ్గర కూర్చొని తినడం అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, మరి యాదగిరిగుట్ట వీడియో నచ్చిందా? మరి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.